నా ఛానల్కు స్వాగతం. ఈ రోజు మనం సునామీలు ఎలా ఏర్పడతాయో, వాటి వెనుక ఉన్న కారణాలు మరియు వాటిని ఎలా ముందుగా గుర్తించవచ్చో తెలుసుకుందాం. సునామీ అంటే సముద్ర జలాలు అకస్మాత్తుగా ఉప్పొంగి భారీ తరంగాలుగా మారి తీరం వైపుకు దూసుకుపోవడం. ఇది సాధారణ తరంగాల కంటే ఎంతో శక్తివంతంగా, వేగంగా ఉంటుంది. సునామీ ఏర్పడటానికి ప్రధానంగా భూకంపాలు, అగ్నిపర్వతాలు మరియు సముద్రం కింద జరిగే పెద్ద పేలుళ్లు కారణమవుతాయి. సముద్రం కింద భూకంపం జరిగితే భూభాగం ఒక్కసారిగా పైకి లేచి కిందికి పడిపోవడం వల్ల సముద్రం లోపల పెద్ద తరంగాలు ఉత్పత్తి అవుతాయి. ఈ తరంగాలు సముద్రం నుండి తీరం వైపుకి దూసుకుపోతాయి. సముద్రంలో చాలా వేగంగా ప్రయాణించే ఈ తరంగాలు తీరం దగ్గరికి వచ్చినప్పుడు స్పీడ్ తగ్గిపోయి హైట్ పెరుగుతుంది. దీని వలన తీరం పైకి భారీగా నీరు దూసుకుపోతుంది. సునామీ కారణంగా భూమి మీద పెద్ద పెద్ద నష్టం జరుగుతుంది. సముద్రం లోపల ఉన్న జలాలు తీరం మీదకి ఎగసిపడటం వలన ఇళ్లను, రహదారులను మరియు వనరులను నాశనం చేస్తుంది. సునామీలు ఎక్కువగా పసిఫిక్ సముద్ర తీర ప్రాంతాల్లో కనిపిస్తాయి, ఎందుకంటే ఈ ప్రాంతం భూకంపాలకు అత్యంత సున్నితంగా ఉంటుంది. ఇప్పుడు సునామీని ఎలా ప్రెడిక్ట్ చేయగలమో తెలుసుకుందాం. సునామీలను ముందుగా గుర్తించడం చాలా కష్టం, కానీ కొన్ని Early Warning సిస్టమ్స్ ఉన్నాయి. ఈ సిస్టమ్స్ సముద్రంలో జరుగుతున్న చిన్న మార్పులను సెన్సార్ చేస్తాయి, ముఖ్యంగా భూకంపాల తర్వాత. సముద్రపు స్థాయిలో వచ్చే అకస్మాత్తు మార్పులను, జలాల పీడనాన్ని మరియు సముద్రపు అలల దిశలను మానిటర్ చేసి సునామీ వచ్చే అవకాశం ఉందని సమాచారం ఇస్తాయి. Early Warning సిస్టమ్స్ సునామీ కలిగించే భూకంపం జరిగిన వెంటనే అలర్ట్ మెసేజెస్ను జనరేట్ చేసి ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలకు పంపుతాయి. ఇది ఎవాక్యుయేషన్ చేపట్టడానికి మరియు ప్రాణ నష్టం తగ్గించడానికి సహాయపడుతుంది. ఇలా సునామీలు ఎలా ఏర్పడతాయో, వాటి వెనుక ఉన్న శక్తివంతమైన కారణాలు మరియు సునామీని ముందుగా ఎలా ప్రిడిక్ట్ చేయగలమో తెలుసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.